Telangana రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే టార్గెట్గా పావులు కదిపిన Congress గులాబీ పార్టీ ఎమ్మెల్యేలను ఆకర్షించేందుకు రకరకాల వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటి వరకు రోజుకో ఎమ్మెల్యే Congress లో చేరుతారంటూ ప్రచారం జరిగింది. ఈ నెల 24న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యేలోగా బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని లీకులిచ్చింది. చెప్పిన సమయం దగ్గర పడినా చేరుతారన్న ఎమ్మెల్యేలపై క్లారిటీ లేకపోవటం Congress ను కలవరపాటుకు గురిచేస్తుందంటున్నారు. ప్రస్తుత రాజకీయ పరిణామాలు గమనిస్తే నిజంగా బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనం అవుతుందా అనేది చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల లోపు బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనమవుతుందని, ఫలానా ఎమ్మెల్యే పార్టీ మారుతారంటూ సోషల్ మీడియా ద్వారా కొన్ని పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. దీంతో ఏ ఇద్దరు ఒక్కచోట చేరినా ఎమ్మెల్యేల జంపింగ్ల విషయమే చర్చిస్తున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవాలన్న ఆలోచనతో Congress పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులకు శ్రీకారం చుట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో 64 చోట్ల Congress గెలిచింది. మేలో జరిగిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా తన బలాన్ని 65కు పెంచుకుంది అధికార పార్టీ. అయితే అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ 61కి కేవలం నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే ఎక్కువగా ఉండటం, అత్యవసర మెజార్టీతో ప్రభుత్వాన్ని నడపటం ఛాలెంజింగ్ గా మారుతుందనే ఆలోచనతో ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేశారు CM Revanth Reddy. ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో బీఆర్ఎస్ కూడా Congress పార్టీ ఎన్నాళ్ళు సర్కారును నడుపుతుందో చూస్తామంటూ సవాలు విసరటంతో ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని నిర్ణయించింది Congress. ఇలా పార్లమెంటు ఎన్నికలకు ముందు ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించగా ఇప్పటి వరకు 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుప్పిట పట్టింది. అయితే పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం వీరిపై అనర్హత వేటు పడే అవకాశం ఉండటంతో బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలని ప్లాన్ చేసింది. బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కావాలంటే మొత్తం 26 మంది ఎమ్మెల్యేలు చేరాల్సి ఉంది. ప్రస్తుతం 10 మంది చేరటంతో ఇంకా టార్గెట్ను చేరుకోవడానికి 16 మంది చేరాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు వారు వస్తారు, వీరు వస్తారు ప్రచారం చేయటమే కానీ పార్టీలో చేరేందుకు ఆసక్తిగా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరూ కనిపించకపోవడంతో ప్లాన్ B అమలు చేయాలని నిర్ణయించిందట Congress. ఈ నెల 24లోగా బీఆర్ఎస్ ఎల్పీ విలీనం పూర్తి చేయాలని భావించిన Congress ఆ పని పూర్తి చేయడానికి వ్యూహం మార్చి ప్లాన్ B తెరపైకి తీసుకురావడంతో రాజకీయం మరింత ఆసక్తికరంగా మారింది.